వీరశైవ లింగాయతలు జంగమలకు రాష్ట్ర కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని అనంతపురం జిల్లా వీరశైవ సమాజం అధ్యక్షులు ఎంజి రాజు వీరశైవ సమాజం జిల్లా సెక్రటరీ గౌరీ సతీష్ కుమార్ జిల్లా వీరశైవ జంగం అధ్యక్షులు మఠం తిప్పేస్వామి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిమాండ్ చేశారు శ్రీశైలం దేవస్థానం బోర్డు చైర్మన్ పదవి ఇవ్వడంతో పాటు బోర్డులో సభ్యులుగా వీరశైవులకు చోటు ఇవ్వాలని డిమాండ్ చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో సభ్యులుగా వీరశైవులకు అవకాశం ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కోరారు కర్ణాటక తర్వాత ఆంధ్రప్రదేశ్ లో అధిక సంఖ్యలో వీరశైవులు ఉన్నారని వీరశైవ నాయకులు పేర్కొన్నారు తిరుమలలో కళ్యాణ మండపంతో పాటు దర్శనం కోసం వచ్చిన వారికి ఉండటం కోసం స్థలం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు ముఖ్యమైన విషయం ఏమంటే ఈరోజు ముఖ్యమైన విషయం ఏమంటే ఈరోజు తెలుగుదేశం వాళ్ళకి మా కోరికలు డిమాండ్ కాదు ఇది మా కోరికలు ఏమంటే ఆంధ్రప్రదేశ్లో అనంతపురం కర్నూలులో దగ్గర దగ్గర మనం ఆరు ఏడు లక్షల మంది ఉన్నాం టోట్లీ ఆంధ్రప్రదేశ్లో పది లక్షల యాభై వేలు అరవై వేలు ఇయర్లీ ఉన్నాము తెలంగాణలో మాకు మంచి హోల్డ్ ఉంది అదే ప్రకారంగా అన్న ఆంధ్రప్రదేశ్లో కూడా మాకు శ్రీశైలంలో ఒక పోస్ట్ అంటే ప్రెసిడెంట్గా కానీ లేదంటే ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతిలో మాకు ఒక ఈసీ మెంబర్గా కానీ ఇచ్చి అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో మన లింగాడ్స్ వీరశైవ లింగాడ్స్ కానీ ఒక స్థలం ఇస్తే మన గురువులకి కానీ సమాజానికి కానీ ఒక ఇండ్లు ఒక ఇది కట్టుకొని మాకు ఆశ్రమం చేసుకొని చేయాలనుకుంటున్నాం దయచేసి మీరు మాకు ఇది కో కోరుతున్నాం దయచేసి ఇవ్వాలని కోరుకుంటున్నాము అక్కడ వీరశైవ సమాజం అనంతపురం జిల్లా నుంచి మా విన్నపం ప్రభుత్వం వారికి ఏమనగా శ్రీశైల దేవస్థానంలో ప్రధాన పురోహితులు మన వీరశైవలే ఉన్నారు అక్కడ శ్రీశైల దేవస్థానం ట్రస్ట్ షేమన్ పోస్ట్ వీరశైవలకి ఇవ్వాలని ఒక కోరిక రెండవది వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక ఒకటి కానీ రెండు కానీ బోర్డ్ ఆఫ్ మెంబర్స్లో అవకాశం కల్పించాలని రెండవది మూడవది తిరుమల తిరుపతి దేవస్థానానికి క్షేత్రపాలకుడు ఈశ్వరుడు శివుడు ఆ శివుడి కోసము అక్కడ శివ పీఠం ఉంటే మేలన ఉద్దేశంతో మాకు స్థలం కేటాయించుతుందో మా వీరశైవలు జంగములు అందరూ అక్కడ స్థలాన్ని అభివృద్ధి చేసుకొని స్వామివారి సేవకి కృపకు పాల్గొంటామని ఇందు విధంగా మిమ్మల్ని వినియించుకుంటారండి కంటిన్యూస్ ఇచ్చారు టీడీపీ గవర్నమెంట్లో కూడా ఇచ్చారు శివశంకర్ సార్ గారికి ఇచ్చారు వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా ఇచ్చారు అదే పరంపర కొనసాగించాలని కోరుకుంటున్నాము శ్రీశైలం తిరుమల ఇంతవరకు ఇవ్వలేదు తిరుమల ఇవ్వాలని మా రిక్వెస్ట్ అండి